ఇదిగోనమ్మా కూరగాయలు, త్వరగా వంట కానీ. పెద్ద సుబ్బయ్య గారికి ప్రామిసరీ నోట్ రాసి పెట్టాలట, ఆ పని చూసుకొస్తాను.
బాబాయ్, ఆ విషయం ఏం ఆలోచించారు?
ఏమ్మా, ఏ విషయం?
అదే బాబాయ్, చిత్ర చెప్పిన సంగతి.
ఓహో అదే, ఆ సంగతి మీరేం ఆలోచించారు?
మేమేం ఆలోచిస్తాం బాబాయ్, మీరే ఆ జానకమ్మ గారింటికి వెళ్ళి మాట్లాడి ఎలాగైనా ఆవిడ ఒప్పించడానికి ప్రయత్నించకూడదు?
చూడమ్మా, చిత్రకి 6 ఏళ్ల వయసప్పుడు వాళ్ళమ్మ చచ్చిపోయింది. అప్పటి నుంచి దీనికి తల్లి తండ్రి అన్నీ నేనే అయ్యాను. దీన్ని ఆడపిల్లగా ఏనాడూ చూడలేదు. మగపిల్లని పెంచినట్టు పెంచాను. అందరి ఆడపిల్లలకిచ్చే స్వాతంత్ర్యం కన్నా ఎక్కువే ఇచ్చాను. కానీ చదివేస్తే ఉన్నమతి పోయినట్టు దీని బుద్ధి పెడతోవలు పట్టింది. తన స్థాయిని మర్చిపోయింది. నేల విడిచి సాము చేయాలనుకుంటుంది. అది తప్పుని నువ్వైనా బుద్ధి చెప్పమ్మా.
నేనే నేల విడిచి సాగు చేయటం లేదు, స్థాయిని మర్చి కోరుకోవడం లేదు. నాకు నచ్చిన మగాడిని ప్రేమించాను, అతన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
వాళ్ళ ఇంటి గేటు ముందు నిలబడడానికి కూడా మనకు అర్హత లేదు. చిత్ర, ఇప్పటికే నువ్వు ప్రేమాదోమ అంటూ చాలా దూరం వచ్చావు. ఇక మీదటైనా నీ నిర్ణయం మార్చుకో.
ఈయనకి మధ్య ఎలక్షన్ పిచ్చి బాగా పట్టింది. ఇంట్లో కూడా ఉపన్యాసాలు మొదలెట్టాడు.
ఒసేయ్, ఆయన నీ కన్న తండ్రిని కూడా లేకుండా ఏమిటా ఎగతాళి?
కన్న కూతురుందని ఆయనకుందా? నా బాధ ఏంటి ఆయనకు అర్థమవుతుందా? జానకమ్మ గారి లక్ష్యం కాదని నేను కోరుకునేది, నాకు ప్రభు కావాలి, అతనితో జీవితం కావాలి, అంతే. అమ్మో, ఎంత పెద్ద ఇల్లు! ఆవిడ మనసు కూడా పెద్దదైతే బాగుండు.
అమ్మా, ఇదిగోనమ్మా పళ్ళరసం.
అయ్యవారు, ఈ పూట వంట ఏం చేస్తున్నారు?
కొబ్బరి వేసి వంకాయ కూర చేద్దాం అనుకుంటున్నానమ్మా.
ఏమిటి వెంకన్న?
ఈ అమ్మాయి గారు మీకోసం వచ్చారమ్మా. ఆవిడే మా అమ్మగారు. వెళ్ళండి వెళ్ళండి.
నమస్కారం అమ్మా.
ఎవరు నువ్వు?
ఓ ఆడపిల్లని.
అది తెలుస్తూనే ఉంది. ఎందుకొచ్చావు?
మీ దగ్గర పని ఏదైనా దొరుకుతుందని వచ్చాను.
మా ఫ్యాక్టరీలో ఆడవాళ్ళకి పని లేదు, అన్ని పనులు మగవాళ్లే చేస్తారు.
మీ ఇంట్లో మీ కోడలు కావడానికి ఓ ఆడపిల్ల కావాలి కదా.
అంటే?
అదే, మీ కోడలు పోస్ట్ ఖాళీగా ఉంది కదా, దానికి అప్లికేషన్ పెట్టుకుందామని వచ్చాను.
అడ్డమైన వాళ్ళందరూ అప్లికేషన్స్ పెట్టుకోవడానికి అదేం కలెక్టర్ ఆఫీసులో ప్యూన్ ఉద్యోగం కాదు. లక్షాధికారి జానకమ్మ కోడలు కావాలంటే ఆ పిల్లకి ఎన్నో అర్హతలు ఉండాలి.
అందరు ఆడపిల్లలాగే నాకు 2 చెవులు, 2 కళ్ళు, ఒక ముక్కు, ఇంకా ఎన్నో ఉన్నాయి. కావాలంటే 2 కొమ్ములు కూడా పెట్టుకుంటాను. ఇంకో విషయం, ఏ ఆడపిల్లకు లేని అర్హత నాకోటుంది. మీ అబ్బాయిని నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను.
డబ్బున్న అబ్బాయిలను అందరూ ప్రేమిస్తారు. ఈ రోజులో ప్రేమని డబ్బుతో కొనుక్కోవచ్చు. అయినా ఈ ప్రేమలు హృదయాలు నాకు తెలియని గొడవలు.
ఆ సంగతి మిమ్మల్ని చూస్తూనే నాకు అర్థమైంది. ఇంటిని చూసి ఇల్లాలని చూడమన్నారు. ఈ ఇంటిలాగే మీ హృదయం కూడా పెద్దదిగా ఉంటుందనుకున్నాను.
కానీ నా అంచనా తప్పైంది. మీ అబ్బాయికి తల్లి కాకముందు మీరు ఎవరినైనా ప్రేమించుంటే నా బాధ ఏంటో మీకు అర్థమయ్యేది.
అలాంటివి నాకు అర్థం కావు, కావాల్సిన అవసరం కూడా లేదు. నీలాంటి వాళ్ళు బోధించాల్సిన అవసరం అంతకంటే లేదు.
ఆగండి ఆగండి, ఒక్క నిమిషం. మీరు నన్ను అంత తేలిగ్గా వదిలించుకోలేరు. మీరు మీ అబ్బాయిని తల్లిగా ఎంతగా ప్రేమిస్తున్నారో ఆయన ప్రేయసిగా నేను అంతకంటే ఎక్కువగానే ప్రేమిస్తున్నాను. ఆయన లేకుండా నేను బ్రతకలేను. ఆయనతో కలిసి జీవించగలిగే అవకాశాన్ని కల్పించమని కోరుతున్నాను.
నీ కోరికను నేను మన్నించకపోతే?
ఆ మరుక్షణం నేను చావడం ఖాయం. నేను చచ్చిపోతే మీ అబ్బాయి మీకు దక్కడు.
నీ ప్రేమకి అంత శక్తి ఉందన్నమాట.
ప్రేమకే ఉందండి అంత శక్తి. దయచేసి మా కోరికను కాదనకండి. నా కోసం కాదు, మీ అబ్బాయి కోసం.
నా కొడుకుని గురించి నాకంటే నీకే ఎక్కువ తెలిసినట్టు మాట్లాడుతున్నావు. వాణ్ణి ఎలా దారిలో పెట్టుకోవాలో నాకు బాగా తెలుసు. ఇక నువ్వు దయచేయి.
నా పట్టుదలను మీరు తక్కువగా అంచనా వేస్తున్నారు. నేను కావాలనుకుంటే మీకు తెలియకుండా మీ అబ్బాయిని ఎప్పుడో నా వారం చేసుకునేదాన్ని.
పిచ్చిదానా, వాణ్ణి కన్న తల్లిని నేను. వాడు అనుక్షణం నెత్తిన పెట్టుకుని పూజించే దేవతను. నన్ను అడగకుండా వాడు మంచినీళ్లు కూడా తాగడు. నీ ప్రయత్నం వృధా. నా బిడ్డను నా నుంచి నువ్వు కాదు కదా, ఆ భగవంతుడు కూడా వేరు చేయలేడు. ఇక నువ్వు వెళ్ళొచ్చు.
అమ్మా, దీవించే దేవుడికి ఎంత అధికారం ఉందో పూజించే భక్తుడికి అంతే అధికారం ఉంది. మీరు ప్రభువుకి దీవించే దేవత అయితే నేను పూజించే భక్తురాల్ని. చరిత్రలో భక్తులెప్పుడూ ఆ భగవంతుని జయిస్తూనే ఉన్నారు. నాకు ప్రభువు దక్కపోతే మీకు దక్కడు. నేను కనిపించిన మరుక్షణం మీ అబ్బాయికి జీవితమే ఉండదు, గుర్తుంచుకోండి.
బాబు, మీలాంటి పెద్దింటి పిల్లలు మాలాంటి పేదవాళ్ళు ఇళ్లకొస్తే చూసేవాళ్ళకి అంత బాగుండదు. మర్నాటి నుంచి మా బ్రతుకులు బజార్లో ఉంటాయి. మీరు ఇంకా ఇంటికి వెళ్ళిపోకూడదు.
వెళ్తాను. మీకు అభ్యంతరం లేకపోతే చిత్రతో నాలుగు మాటలు మాట్లాడి వెళ్తానండి.
అభ్యంతరమే బాబు. పెళ్లి కాని ఆడపిల్లతో పరాయి మగాడు మాట్లాడతానంటే ఏ తండ్రికి మాత్రం అభ్యంతరం ఉండదు.
అది కాదండి.
చూడు బాబు, నాకు నా కూతురికి మధ్య రహస్యాలు ఏమీ లేవు. నువ్వు చెప్పదలుచుకుంది నిర్భయంగా నాతో చెప్పొచ్చు.
ఆల్ రైట్, అలాగే చెప్తాను. చిత్రని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
నువ్వనుకోవచ్చు, కానీ మీ అమ్మ ఒప్పుకోదు. చిత్ర నీకు పెళ్ళాం కావచ్చు, కానీ మీ అమ్మకు మాత్రం కోడలు కాలేదు. అందుకే ఈ పెళ్లి జరగదు, నేను ఒప్పుకోను.
నేను ఒప్పుకుంటున్నాను.
చిత్ర,
ఈ విషయంలో నేను ఎవరి మాట వినదలుచుకోలేదు. నాకు ప్రభు కావాలి, అతనితో కలిసి పంచుకోగలిగిన జీవితం కావాలి. నేనుండిపోయేది జానకమ్మ గారిల్లు కాకపోవచ్చు, ఊరు బయట పూరుపాకైనా నాకు ఇష్టమే.
చాలా thanks. నీ కోసం ప్రాణాలైనా అర్పిస్తాను అని మామూలు ప్రేమికుడిగా ప్రతిజ్ఞ చేయలేకపోయినా నిన్ను మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటాను. ఈ సంఘంలో నా భార్యగా నీకు స్థానాన్ని కల్పిస్తాను.
ఏమండి, ప్రతి పెళ్లికి పురోహితుడుంటాడు, 10 మంది పెద్దలుంటారు, వాళ్లే ఆ పెళ్లికి సాక్షులు. కానీ మన పెళ్లికి నోరులేని ఆ దేవుడే సాక్ష్యం. ఏమండి, నా తృప్తి కోసం నాకు మాట ఇవ్వగలరా?
ఏమిటి చిత్ర?
మీరు పట్టుకున్న ఈ చేతిని కడ వరకు వదలనని, ఎన్ని కష్టాలొచ్చినా విడువనని ఆ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పండి.
ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతిచరామి.
ఒరే ప్రభు, ఏరా నవమాసాలు మోసి నా కడుపు చించుకుని నీకు జన్మనిచ్చాను. 25 ఏళ్ల పాటు నా రక్తమాంసాలు పంచి నిన్ను పెంచాను. ఈనాడు నీకిష్టమైన పిల్లని పెళ్లి చేసుకోవడానికి నేను ఒప్పుకోలేదని అంతా మర్చిపోయి కన్న తల్లిని నన్నే తొలగదోసుకుని వెళ్ళిపోతున్నావా? పోరా పో.
అది కాదమ్మా.
నువ్వు మాట్లాడకురా. దీనికంతటికీ కారణం ఈ మాయలాడి. నోరు వాయి లేని నీకు మాయమాటలు చెప్పి నా మీదకే ఉసికొల్పింది. ఏమ్మా, నా ప్రేమే జయిస్తుంది ప్రతిజ్ఞ చేశావు కదూ, చివరికి నీ ప్రేమే జయించిందిలే.
అది కాదత్తయ్య.
నీ మొగుడికి తల్లిని నేను, నా కొడుకు చేత మూడు ముళ్ళు వేయించుకున్న కోడల పిల్లవి నువ్వు. చెట్టంత అత్తగారిని ఎదురుగా నిలబడుంటే కాళ్ళకి నమస్కారం చేయాలన్న జ్ఞానం కూడా లేదా?
అమ్మా.